ఏమే, ఏం చేస్తున్నావు? ఇంట్లోకి సరుకులు తెచ్చాను, తీసుకో. ఇదిగో ఈ పేస్ట్ నెల రోజులు రావాలి, ఈ కూరగాయలు 10 రోజులు రావాలి, అలాగే ఈ పప్పు చూడు నెల రోజులు రావాలి. అర్థమైందా? ఇష్టం వచ్చినట్లు వండకు, సరేనా? అలాగేనండి. ఏమండి, సర్ప్రైజ్! ఏంటే సర్ప్రైజ్? మీ నాన్న ఆస్తిగాని రాశాడా ఏంటి? లేదండి, ఆఫర్లో వస్తున్నాయని చీరలు కొన్నాను. చీర అనకుండా చీరలు అన్నావు, ఎన్ని కొన్నావే? ఎన్ని? ఒక 10 చీరలే. ఒకేసారి 10 చీరలా? అమ్మా, గుండె నొస్తుంది. ఏమే, నీకేదైనా సౌండ్ వినిపిస్తుందా? లేదండి. నాకేందో గంట నుంచి ఒకలాంటి సౌండ్ వినిపిస్తుంది. సరేలే, ఏం వండావు? సర్ప్రైజ్! వామ్మో, నువ్వు సర్ప్రైజ్ అనకే, అన్నప్పుడల్లా నాకు భయం వేస్తుంది. ఇంతకీ ఏంటది? పిజ్జా. ఉదయం కూరగాయలు తెచ్చాను కదా, వండలేదా? ఏమోనండి, నాకు వండాలని.